జై భవానీ, జై జై భవానీ. నవరాత్రి రోజుల్లో దుర్గామాతను తొమ్మిది రూపాయలు అయితే కొలుస్తాము కదండి. అందులో మొదటిది శైలపుత్రి అవతారం. ఈ అమ్మవారు మొదటి రోజున మనకైతే దర్శనమిస్తారు. శైలపుత్రి అమ్మవారు దక్షుని కుమార్తె అయిన సతీదేవి అని కూడా పిలుస్తారండి. తండ్రికి ఇష్టం లేకపోయినా శంకర్ని వివాహం చేసుకుంటుందన్నమాట. దక్ష ప్రజాపతి దేవతలందరినీ ఆహ్వానిస్తారు కానీ సొంత అల్లుడైన శంకర్ని పిలవలేదు. ఆ యజ్ఞానికి సతీదేవి వెళ్ళాలనుకున్నా కూడా శంకరుడు పిలవని పేరంటానికి ఎందుకని ఒప్పుకోలేదు. కానీ సతీదేవి పుట్టింటికి వెళ్ళాలని నిశ్చయించుకుంది. కానీ యజ్ఞంలో తల్లి ప్రేమగా మాట్లాడుతుంది కానీ అక్క చెల్లెలు తండ్రి కూడా భర్తను అవమానించడంతో సతీదేవి కోపంతో నిప్పురవ్వను సృష్టించుకొని బొటనవేళ్లతో యజ్ఞంలో అయితే దూకేసింది. ఈ విషయం తెలియగానే శివుడు యజ్ఞాన్ని నాశనం చేసేశారు. ఆ సతీదేవి అమ్మవారే మరో జన్మలో హిమాలయ కూతురైన శైలపుత్రిగా అయితే జన్మించిందండి. మరొక జన్ ఈ యొక్క జన్మలో అయితే శైలపుత్రిగా పేరు గావించింది. శివునిని మళ్ళీ వివాహం చేసుకుంది. ఇదే ఈ యొక్క శైలపుత్రి అవతారం గురించి అయితే నేను తెలియపరిచానండి. బ్రహ్మచారిణి నెక్స్ట్ వీడియోలో బ్రహ్మచారిణి అవతారం గురించి తెలుసుకుందాం. Please follow to my channel.